కన్నడలో ఉపేంద్ర గారు.
అది నేను అడుగుతాను యాక్చువల్లీ, మీరు అప్పుడే చెప్పొద్దు, అది మాకు చాలా పెద్దది, అది ఏం చిన్న థింగ్ కాదు మాకు అది.
ఆ, ఉపేంద్ర గారికి చీప్ సాంగ్ అని ఒక పాట ఉంది, ట్రాల్ సాంగ్ అని ఒకటి ఉంది, రెండు పాడాను.
ఈగర్గా వెయిట్ చేస్తున్నది. Yeah, troll song. Yeah, ఏ అది అది మేము అందరూ అడిగే క్వశ్చన్.
Cheap song when cheap song releasing when cheap song releasing అని చాలా మంది అడిగారు. I'm also asking Ajaneesh Ajaneesh గారు అగైన్ అండ్ అగైన్, ఎప్పుడు when are releasing the cheap song అంటే lyrics became viral and బాగా కెలికి కరెక్ట్ గా actually even I'm waiting because the lyrics are it's not what you think, it is very different.
Yes yes yeah yeah actually ఆ కొంచెం ఆకలిని కొంచెం ఆ ట్రోల్ సాంగ్ కొంచెం తగ్గించింది, బట్ ఇంకా అది తగ్గట్లేదు, అది ఎప్పుడు వస్తుంది అని వెయిటింగ్.
Correct correct. ఇప్పుడు ట్రోల్ సాంగ్ కింద అడుగుతారు ఎప్పుడు when are releasing cheap song, when are releasing cheap song.
Yeah yeah
ఆ చీప్ సాంగ్కే నా ఫ్రెండ్ పంపించారు, ఏంటిది ఇంత డైరెక్ట్ గా ఒక పాట ఉంది. నేను చెప్పాను, క్రెడిట్స్ చూసావా, ఎవరు పాడింది చూసావా అని. అతనే నా- ఆ ఫ్ర- ఆ- ఆ కథని మీ దగ్గర చెప్పాను నేను. పోయి క్రెడిట్స్ మా క్లోజ్ ఫ్రెండ్ విని, என்னடా ఏంటి తమిళ్లో ఏ- ఏంట్రా ఇది ఫుల్ డైరెక్ట్ అటాక్ గా ఉంది లిరిక్స్ అంటే, నేను చెప్పాను నువ్వు ఎవరు పాడారని వీళ్ళు చూసావా అని చూసి then then said ఏంట్రా నీ నువ్వే పాడా.
ఓకే, మీ క్లోజెస్ట్ ఫ్రెండ్.
So yeah I'm wait I'm waiting అండి.
Please please అండి, ఆ thirty సెకండ్స్ ఆ థర్టీ సెకండ్స్ ఒకసారి మాకు రివీల్ చే ఏ ఆ థర్టీ సెకండ్స్ మళ్ళీ పాడండి, మాకు చిన్న గ్లింప్స్ వచ్చింది కదా, వాడిది చాలా పెద్దది నాది చాలా పెద్దది ఆ సాంగ్.
నేను నేను నా దగ్గర లేదండి, నేను
Yeah యా ప్లీజ్ ప్లీజ్ ఆ థర్టీ సెకండ్స్.
పాడాలా అది? ఓకే, సో మీరు చాలా అడిగిన దానివల్ల this cheap song it's going to release hopefully soon. Just a glimpse. Cheap cheap అంతా చీప్ చీప్ అంతా చీప్ చీప్ అంతా చీప్, వాడిది చాలా పెద్దది నీది కన్నా వాడిది చిన్నది, నీది చాలా చిన్నది వాడిది కన్నా నీది చిన్నది. అది ఏంటది అని మీరు సెకండ్ సెకండ్ హాఫ్లోనే మీకు అర్థమవుతుంది.
యా.
So hold on to your horse horses, మీరు అనుకునేది కాదు.
<laughs>